హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు చూడండి, మా వాడు నాకు పొద్దున్నే ఒక పని పెట్టాడు. అంతా కుంకుమ కింద పోసేసి మళ్ళీ ఎత్తుతున్నాడు. చూడండి వీడి పని ఎలా ఉందో. నేను కూడా అదే పని మీద ఉన్నాను. దీనివల్ల చాలా టైం వేస్ట్ అయింది. మార్నింగ్ మనము ఉదయాన్నే లేసి ఎన్నో పనులు చేయాలనుకుంటాము, కానీ మధ్య మధ్యలో ఇలాంటి డిస్టర్బెన్సెస్ కామన్గా ఉంటాయనుకుంటున్నా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏం జరిగిందో చూడండి. తర్వాత ఈరోజు మేము అలసంద వడలు టిఫిన్గా చేసుకున్నాము. దానిలోకి పల్లీ చట్నీ కూడా చేసుకున్నాము. అది ఎలా చేసాము అనేది కూడా మీకు చూపిస్తాను. అలసంద వడలు అనేది రాయలసీమలో చాలా స్పెషల్ ఫుడ్. మీరు కూడా రాయలసీమ వాసులు అయితే కనుక డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మిగతా ప్రాంతాల వారైనా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్ అవైతే చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ముగ్గు కూడా వేశాను. ముగ్గు కూడా మీకు చూపిస్తాను. జనరల్గా కుంకుమ కింద పడితే అశుభం అంటారు కదా, అంటే మనకు తెలియకుండా, అంటే మనం అనుకోకుండా వేస్తే అదేం అశుభం కాదని విన్నాను. అండ్ వీడు చూడండి మళ్ళీ ముగ్గు కూడా కిందేశాడు. ఏం పని లేనట్టు నాకు కొత్త పని పెట్టినాడు అనమాట. చూడండి బయటకు వచ్చాడు, నేను ముగ్గు వేసే దగ్గరకు వచ్చాడు. నేను కూడా ముగ్గు వేద్దామని ట్రై చేస్తున్నా, మధ్య మధ్యలో వీడిని ఆపుతూ ట్రై చేస్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏ ముగ్గు వేశానో చూడండి, ఎలా ఉంది నా ముగ్గు. Hope you like it. మీరు లైక్ చేస్తే కనుక మీరు ఎన్ని చుక్కల ముగ్గు వేశారో కూడా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ముగ్గులంటే ఇష్టము, మీరు ముగ్గుల్లో ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారా, ఫస్ట్ ప్రైజ్ ఏదైనా గెలుచుకున్నారో కూడా తెలపండి కామెంట్స్లో. వీడికి ఏం పని లేదు, అన్ని నీళ్లు చల్లడం ఇదే పనులు చేస్తాడనమాట. నెక్స్ట్ ఏంటంటే డస్ట్బిన్ల దగ్గరకు వచ్చినాడు ఫైనల్గా. అండ్ అంటే మాకు 2 వాకిళ్ళు ఉన్నాయి, నేను 2 వాకిళ్ళకి ముగ్గులు వేసాను అనమాట. అండ్ ఈ అలసంద పిండి రాత్రంతా నానబెట్టి, అంటే సుమారుగా 6-8 గంటలు నానాలి అలసందలు. అలసందలని కొన్ని ప్రాంతాల్లో బొబ్బర్లు కూడా అంటారు. వాటిని నానబెట్టి గ్రైండర్లో వేసాము. అలసంద పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం మామూలుగానే రుబ్బుకోవాలి. అండ్ నేను ఇక్కడ పిండి రుబ్బుతూ ఉన్నాను, నిలబడి చూస్తున్నాను అనమాట అది ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది. కొంచెం బరకగా రుబ్బుకోండి, ఎందుకంటే అప్పుడే అయితేనే వడలు బాగా వస్తాయి. మొత్తం పిండిని ఇలా అంతా గిన్నెలోకి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ దీంట్లో కొంచెం అల్లము, వీలైతే వాము, అలాగే పచ్చిమిరపకాయలు అవి కూడా వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. అల్లం వచ్చేసి రుబ్బేటప్పుడే వేసేస్తే సరిపోతుంది.
కావాలంటే మీరు దాన్ని గ్రైండర్లో కాకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకున్నప్పుడు మాటు మాటుగా వేసుకోండి, కొంచెం కొంచెంగా వేసుకోండి. వడనైతే ఇలా ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్ ఆయిల్లో. దీనికి ఆయిల్ ఏమి ఎక్కువగా పీల్చుకోలేదు. ఇలా పల్లీలు ఇవి చట్నీ కోసం రెడీ చేశాను. పల్లీలు, పచ్చిమిర్చి అండ్ టమాటాలు అనమాట. పల్లీ చట్నీ అలసంద వడల్లోకి సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మొత్తం ఇలా కంప్లీట్గా వేగనివ్వాలి. అంటే మనము వేగేటప్పుడు లోపల కాలాలి. కాలిందని ఎలా తెలుస్తుందంటే అవి కంప్లీట్గా బ్రౌన్ కలర్, మరీ థిక్ బ్రౌన్ కాకుండా కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేదాకా వేయించాలన్నమాట. వీటిని వేడిగా ఉండడం కోసం కొంచెం హాట్ బాక్స్లో పెడుతున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను ఇది ఎలా వేయాలి అలసంద వడ అని చెప్పి. కొంచెం ఇట్లా పిండి తీసుకొని ఏదైనా గిన్నె, చిన్న పతలాని గిన్నె ఉంటుంది కదా, అడుగున కొంచెం ఇట్లా స్మూత్గా ఉండేది ఒకటి తీసుకోండి. అంటే పిండి జారిపోయేలాగా ఉండేదన్నమాట. సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట. సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులోకి, మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇది పిండి ముద్ద అయితే ఇట్లా ముద్దగా చేసి మధ్యలో ఒక వడలకు మధ్యలో ఒక బొక్క చేయాలన్నమాట, హోల్ పెట్టాలి. తడి చేసి అంటే కనుక స్మూత్గా జారిపోతాయి. బట్ వడలు వేసేటప్పుడు అయితే మీరు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే అప్పుడైతేనే మనకి ఆయిల్ అనేది చిట్లకుండా ఉంటుంది. ఎందుకంటే మనం వంటలు అయితే చేస్తాం కానీ మనం కేర్ఫుల్గా ఉండం కదా, ఒక్కొక్కసారి ఏదో ఎమరపాట్లో చేసామంటే కనుక మనకే డేంజర్ కదా అది. అందుకని చెప్పి మీరు సిమ్లో పెట్టుకొని వేయండి. అండ్ చుట్టుపక్కల కూడా పిల్లలు లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఆయిల్తో ఆటలు ఆడకూడదు కదా. అలాగే ఒక్కసారికి కనీసం ఒక 7 వడలు అవుతాయి. కొన్ని ప్రాంతాల్లో వీటిని గారెలని కూడా అంటారు. చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. పిండి మాత్రం లోపల మొత్తం కాలింది ఇదైతే, ఎందుకంటే మనం పతలాగానే వేసుకున్నాం కదా వడల్ని, అందుకని లోపల బాగా కాలిందనమాట, ఏం పచ్చిగా లేకుండా వచ్చింది. అండ్ ఇలా అన్నిటినీ పిండి మొత్తాన్ని వేసుకోవాలన్నమాట. అంటే మనము దఫాలు దఫాలుగా వేసుకుంటూ కాల్చుకోవాలి.
చూడండి, ఒకటి వేసేలో ఫస్ట్ వేసింది ఫస్ట్ తీస్తాము, కాలింది. అట్లా చిన్నగా దూరం నుంచి వేయాలన్నమాట, జారు విడిచాలి. అండ్ వడ కాలింది, అది టేస్ట్ చూద్దామని చెప్పి నేను దాన్ని ముట్టుకోవడానికి వెళ్తున్నాను. అది చాలా కాలుతుందనమాట. తిందామా వద్దా, తిందామా వద్దా అని అనుకుంటున్నాను. నాకైతే తినాలనే ఉంది, కానీ అది చూస్తే చాలా వేడిగా ఉంది. వేడి మీద మనం తినలేం కదా అసలు. చూడండి ఎంత చక్కగా కాలిందో. ఈ కలర్లో వచ్చేలాగా కాల్చుకోండి. అండ్ కొంచెం మామూలుగా మినపవడల్లాగా అయితే ఉబ్బవు ఇవి, తక్కువగానే ఉంటాయి, కొంచెం సన్నగానే ఉంటాయి. ఇదిగోండి పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని మిక్సీలో వేసేసాను. వీలైతే దీంట్లో తర్వాత కూడా పెట్టుకోండి. మేమైతే తర్వాత ఏం పెట్టలేదు, ఇలాగే తిన్నాము. టేస్ట్ కూడా చాలా బాగుండింది ఫ్రెండ్స్. ఫైనల్గా అండ్ వడలు plus chutney. Thank you for watching. Bye bye.